ఉదయం 8:25 సమయంలో ఈ ఆంధ్ర కమ్ యూనియన్ బ్యాంక్ దగ్గర నుంచి పొగ రావటం పబ్లిక్ గమనించారు. వెంటనే వారు అలర్ట్ చేస్తూ ఫైర్ డిపార్ట్మెంట్ వారికి ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 8:32కి ఇన్ఫర్మేషన్ రావడంతో 8:35 కల్లా కూడా వారు ఇక్కడ రావటం, ఇమీడియట్గా లోనికి వెళ్ళటం, బాగా స్మోక్ కమ్మేసి ఉండటం వలన లోనికి వెళ్ళడానికి ఫస్ట్ ఇబ్బంది జరిగింది. తదుపరి దాని మీద ఏమైందంటే నెమ్మదిగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆక్సిజన్ మాస్క్ తదితరులు తీసుకొని వచ్చి లోనికి ఎంటర్ అయ్యేసి ఎక్కడైతే మనకి ఫైర్ స్టార్ట్ అయిందో ఆ ఏరియాలోకి వెళ్ళి ఈ ఫైర్ తోటి అలానే మనకి వాటర్ కమ్ ఫోమ్ తోటి కనుక చేయటం జరిగింది. దాంతో ఇమీడియట్గా ఫైర్ కంట్రోల్లోకి వచ్చింది. ప్రస్తుతం అయితే అదుపులో ఉన్న మంటలు అయితే మొత్తం ఇదైనాయి. దీనికి ఫైర్ కారణాలు ఏంటి, ఎందుకు జరిగింది ఏంటి అని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నాం. ముఖ్యంగా ఈ షార్ట్ సర్క్యూట్ అయిందని ప్రాథమికంగా అనుకుంటున్నాము. ఇంకా దానికి కారణాలు ఏంటి అనే దాని మీద త్వరలో తెలుస్తాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు ఏం జరిగిందో. ఈరోజు మన యూనియన్ బ్యాంకు ఈ సెయింట్ హ్యాన్స్ బ్రాంచ్ దగ్గరికి వచ్చినప్పుడు విషయంలో ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఇప్పటివరకు అయితే లాకర్స్ వైపు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడే మేనేజర్ గారు, సెకండ్ మేనేజర్ గారు అందరూ వచ్చి దాన్ని ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఇందులో భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ సొమ్ములపైనటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఒక కమిటీ ఆధ్వర్యంలో ఓపెన్ చేసి చూస్తున్నారు. ఫైనల్గా ఎవరు ఆందోళన చెందొద్దు. ఈ మీ యొక్క పత్రాల విషయంలో కానీ, అదేవిధంగా మీ యొక్క ఆస్తుల విషయంలో కానీ, బ్యాంకులో ఉన్నటువంటి విషయాల్లో కానీ మీరు ఎవరు ఆందోళన పడొద్దు అని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.
మాకు ఫైర్ స్టేషన్కి సెయింట్ తెరెసా బ్రాంచ్ యూనియన్ బ్యాంక్లో అగ్ని ప్రమాదం సంబంధించిన ఫైర్ కాల్ రావడం అయింది. ఇమీడియట్గా మా ఆఫీసర్ గారు ఏడిఎఫ్ గారు వి రామకృష్ణ గారు సమాచారం అందించి మేము ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా అధికారి గారు కూడా రావడం అయింది. మేమందరూ కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు పోలీసు వారు కూడా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బంది, మా సిబ్బంది అందరం కూడా చాలా చాలా చాకచక్యంగా ప్రాణాలు తెగించి లోపలికి వెళ్ళి ఆ యొక్క అగ్ని ప్రమాదాన్ని నివారించి ఆ యొక్క యూనియన్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ అగ్ని ప్రమాదం పెద్దది కాకుండా దాన్ని బ్యాంకుని కాపాడడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు కేవీ అప్పారావు, లీడింగ్ ఫైర్మ్యాన్.